అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
శుక్రవారం గుర్రంకొండ మండలంలో యువతిపై యాసిడ్తో దాడి చేసి గొంతుపై కత్తితో పొడిచి పరారైన ముద్దాయిని ఇరవై నాలుగు గంటల్లో అరెస్టు చేసిన పోలీసులు. వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ సంకల్ప కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ కార్మికులతో కలిసి వీధులలో చెత్తను శుభ్రం చేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ పరిశుభ్రతను పాటించాలని కోరిన ఎమ్మెల్యే. మాదపల్లిలో తాగేందుకు డబ్బులు ఇవ్వలేదని భార్యను హత్య చేసిన భర్త, తన చెల్లెలను హత్య చేసిన నిందితుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేసిన మృతురాలి సోదరుడు. రోడ్డు భద్రతా మాసోత్సవంలో పాల్గొన్న మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. ప్రమాదాలు లేకుండా ప్రయాణికులను తరలిస్తున్న ఆర్టీసీ డ్రైవర్లకు సన్మానం.
డీటెయిల్స్ చూస్తే గుర్రంకొండ మండలం పేరంపల్లికి చెందిన గౌతమిపై శుక్రవారం ఉదయం యాసిడ్ దాడి పాల్పడి యువతిపై కత్తితో దాడి చేసిన నిందితుడిని డీఎస్పీ కార్యాలయంలో ఎస్పీ ఆధ్వర్యంలో అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.
డిగ్రీలో పరిచయమున్న గణేష్ అనే యువకుడు తనకు దక్కనిది ఎవరికీ దక్కకూడదనే ఉద్దేశంతో హత్యాయత్నం చేసినట్టు ఎస్పీ విద్యాసాగర్ నాయుడు పేర్కొన్నారు. గౌతమిని పీలేరుకు చెందిన తన మేనత్త కొడుకు శ్రీకాంత్తో ఫిబ్రవరి ఏడవ తేదీన నిశ్చితార్థం జరిగిన విషయం తెలుసుకుని యువతిపై కత్తితో దాడి చేశారని, యాసిడ్ ను నోట్లో బలవంతంగా వేయడంతో కొంత యాసిడ్ కూడా నోట్లోకి వెళ్లిందని ఎస్పీ వివరించారు. పెనుగులాటలో గౌతమి చాకచక్యంగా ప్రతిఘటించి బయటపడినట్లు ఎస్పీ తెలిపారు. ఈ కేసులో ప్రతిభ కనబరిచిన వాయల్పాడు సీఐ ప్రసాద్ బాబును మదనపల్లి డీఎస్పీ కొండయ్య నాయుడు వారి టీంను ఎస్పీ అభినందించారు. కళాశాలలో, స్కూళ్లలో గంజాయి నిషేధంపై కార్యక్రమం ఏర్పాటు చేసి వారి వద్ద నుంచి వినతులను స్వీకరించి సమస్యను పరిష్కరించడానికి పోలీసుల ద్వారా కృషి చేస్తామని ఎస్పీ గారు తెలిపారు. గంజాయి మత్తు పదార్థాలపైన కళాశాలలో వారంలో రెండు రోజుల పాటు స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ వెంకటాద్రి, డీఎస్పీ కొండయ్య, సీఐలు ప్రసాద్ బాబు, సత్యనారాయణ, ఎరిసావలి, రామచంద్ర, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
ఎందుకంటే టైం టు టైం ఈవినింగ్ అయ్యేసరికి మా వాళ్ళని కాలేజ్ దగ్గర విజిట్ చేయమని చెప్తున్నాం. We are ensuring that such kind of eve teasing complaints are not. And that way we can confidently tell that Annamayya జిల్లాలో ఈవ్ టీజింగ్ ఏమి ప్రాబ్లమేటిక్ ఒక బయటికి ఎక్కడ తెలియట్లేదు. అంటే ఎక్కడైనా తెలియ లేదని నేను నోట్స్తో చెప్పలేను. ఎందుకంటే ఎక్కడో చోట వన్ ఆర్ టూ థింగ్స్ అవుతూ ఉంటాయి. కంపల్సరీ మన దృష్టికి వచ్చే విధంగా అయితే definitely it's under control, it's not happening in place.
సార్, అదే విధంగా బైకులు ఎక్కువైపోతున్నాయి సార్, రేసింగ్.
ఇక్కడ నుండి ఏంటంటే అండి, ఎంవీ యాక్ట్ కేసెస్ అన్నాయి regularly we are booking because all stations మీ అందరూ తెలుసు. ఎన్ఫోర్స్మెంట్ని స్టెప్అప్ చేసాము. అంతేకాకుండా ఇక్కడ నుండి ఏంటంటే ఈ మైనర్స్ బండి నడిపితే వాళ్ళ పేరెంట్స్ కానీ ఎవరైతే వాళ్ళకి బండి ఇచ్చారో వాళ్ళ మీద కంపల్సరీ కేసు బుక్ చేస్తారు.
అవును సార్. కౌన్సిలింగ్ కూడా ఇవ్వాలి సార్.
అది
ఇప్పుడు మన పోలీస్ వాట్సాప్ ఛానల్ అయితే బాగా ఇది.
దాంట్లో కంటెంట్ కూడా కొద్దిగా ప్రొడక్టివ్గా ఉండే విధంగా, రెగ్యులర్ కంటెంట్లా కాకుండా కొద్దిగా బెటర్గా ఉండేటట్టు డిజైన్ చేయించడానికి చూస్తున్నాము.
అదే సార్, ఇప్పుడు మీ యాక్టివిటీస్ పెడుతున్నాం సార్. ఇంకా కూడా ఏదైనా నిన్న జరిగిన మీ ప్రెస్ మీట్ అలాంటివి దాంట్లో ఏదైనా
We'll take suggestions.
కానీ అదైతే మంచి ఇదే ఉంది సార్.
దాన్ని మరింత మందికి చేరువ చేసే విధంగా మీరు కూడా హెల్ప్ చేయాల్సి ఉంది.
అదే సార్, ఈ అవేర్నెస్ క్యాంప్స్ దాన్ని కూడా మీరు ఇది చేయొచ్చు సార్.
డెఫినెట్ డెఫినెట్.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ సంకల్ప కార్యక్రమంలో భాగంగా శనివారం ఎమ్మెల్యే షాజహాన్ బాషా మున్సిపల్ కమిషనర్ ప్రమీలతో కలిసి వీధులలో చెత్తను శుభ్రం చేసి స్వచ్ఛ సంకల్ప కార్యక్రమానికి సంబంధించి ప్రతిజ్ఞ చేశారు.
మెప్మా అధికారి మధుసూదన్ రెడ్డి, మున్సిపల్ సిబ్బంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలచే ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే షాజహాన్ బాషా మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో ప్రజలందరూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ప్రతి పౌరుడు బాధ్యతగా వ్యవహరించి మన రాష్ట్రాన్ని పరిశుభ్రంగా ఉంచుకునేందుకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Pramila, M P D O Taj Masroor, MEPMA అధికారి మధుసూదన్ రెడ్డి, మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు పాల్గొన్నారు.
భాగంగా స్వచ్ఛాంధ్ర కార్యక్రమం భాగంగా ఈరోజు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం పిలుపుందో ఆ పిలుపు మేరకు కార్యక్రమం చేయడం జరిగింది. ఇది జస్ట్ ఒక అవేర్నెస్ మేము చూసింది. కాకపోతే ప్రజలు తమ వంతు తమ పరిసర వాళ్ళు పరిసర ప్రాంతాలు మీరు క్లియర్ కట్గా క్లీన్గా పెట్టే బాధ్యత మనది. నేను ఎక్కడ కూడా కానీ ఏదో తెల్లారులేసే నా పని నా ఇంటికి నేను నా దీన్ని అట్లా కాదు. మీ ఇంటి చుట్టూ ఉన్న ఆవరణ మీరు ఒక మనిషికి పెట్టైనా కానీ లేదా మున్సిపాలిటీ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని మీరు ఆ పరిసర ప్రాంతాలు క్లీన్ అండ్ గ్రీన్ పెట్టే బాధ్యత ప్రతి పౌరుడిది ఉంది. ఇది మన ఊరు, మన వీధి, మన మన ఇంటి చుట్టుపక్కల ఉన్న ఆవరణ. ఈ ఆవరణకు క్లియర్ క్లీన్ అండ్ గ్రీన్గా పెట్టే బాధ్యత ప్రతి మదనపల్లి టౌన్ అండ్ గ్రామాల పౌరుని బాధ్యత. ఇది ఏదో మాటకు ఏదో ఊరికే పలుకులు చెప్పే మాటలు కాదు, బాధ్యతగా ఉండాలా. ప్రతి ఒక్కరు ఈ బాధ్యత నిర్వర్తించాలా. మీరు సమాజానికి ఒక స్పెషల్ మెసేజ్ ఇవ్వాలా. ఇప్పుడు చూడండి, వేరే కంట్రీస్ పోతాము, ఎక్కడ కూడా కానీ వాళ్ళ ఇల్లు చుట్టుపక్కల ఏ వేస్టేజ్ ఉండదు, ఉంటే వాళ్ళే అది క్లీన్ చేసి పెట్టేస్తారు. ఆ విధంగా మన ఇండ్ల ఆవరణ కూడా మనం క్లీన్ పెట్టే బాధ్యత మనది. దయచేసి అందరూ దీనికి ఒక మంచి సమాజ నిర్మాణం కోసం ఊరు మంచిగా క్లీన్గా ఉండడానికి అందరూ సహకరించాలి. మున్సిపాలిటీ వాళ్ళదే బాధ్యత కాదు, శానిటేషన్ వాళ్ళదే బాధ్యత కాదు, మన అందరి బాధ్యత. ఈ బాధ్యత మనం అందరం నిర్వర్తించాలని కోరుతున్నాను.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజా దర్బార్ కార్యక్రమం శనివారం ఎమ్మెల్యే షాజహాన్ బాషా నివాసం వద్ద నిర్వహించారు. నియోజకవర్గ నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో ప్రజలు తరలివచ్చి వినతులను అందజేశారు.
Municipal commissioner Pramila, M P D O Taj Masroor, M E O Prabhakar Reddy, I C D S project officer Sujatha, housing, A P Transco అధికారులు పాల్గొన్న ప్రజా దర్బార్ కార్యక్రమంలో ప్రజలు ఇచ్చిన అర్జీలపై సంబంధిత డిపార్ట్మెంట్ అధికారులు స్పందించి సమస్యలను పరిష్కరించాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆదేశించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో నిర్వహిస్తున్న కార్యక్రమం వారంలో ఒక్కరోజే కాకుండా నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారానికి పనిచేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం